ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो कालभैरवाय नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि తన్నో హన్మత్ ప్రచోదయాతో హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండుగ శుభాకాంక్షలు రామతత్వాన్ని అవలంబించుకుందాం నిత్యము రామనామాన్ని చేసుకుందాం స్వామివారి ఆశీస్సులు పొందుదాం ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం జాతకంలో ఉండబడిన గ్రహ దోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాసుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో గురు భగవానుడు సంచార స్థితి మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి బుధుడు స్వక్షత్రకారకుడు కేతు భగవానుడు కుంభరాశిలో శని భగవానుడు స్వక్షత్రకారకుడు మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కుజ భగవానుడు స్వక్షేత్రంలో బుధ భగవానుడు స్వక్షేత్రంలో శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము మూడు గ్రహాలు స్వస్థ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకం అని చెప్పి గమనించాలి అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన బుధాదిత్య రాజయోగం కలడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ధనుసు రాశి వారు జ్యైష్టమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా సప్తమ స్థానంలో బుధాదిత్య రాజయోగ కరణ వలన ఎలాంటి విధి విధానం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో పేర్లు లేనటువంటి వారికి అంటే జన్మ నక్షత్రం లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ యో బా బీ భూ ధ బే అక్షరాల వారి ధనుసు రాశి జాతుకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి తృతీయంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన తాత ము తాతల నుంచి కానీ తల్లిదండ్రుల నుంచి కానీ అన్నదమ్ముల నుంచి కానీ అక్క చెల్లెలు వీళ్ళందరూ కూడా మీ యొక్క ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు మీ ఎదుగుదలను గమనిస్తున్నారు మీ దగ్గర నుంచి ధనాన్ని సమయాన్ని మీ నుంచి వీళ్ళు నిత్యము పొగడ్తలు కూడా కోరుకుంటున్నారు ను మీరు ఎలా ఉండాలనుకుంటున్నారంటే నిత్యము మీరు వాళ్ళ కోసమే జీవించాలి మీ యొక్క సంపాదన వారికే పెట్టాలి మీ యొక్క ఆనందం వాళ్ళతోనే ఉండాలి మీరు పక్కనగా ఎవరితో చేయగడదు అనేటువంటి స్వార్థపూరితమైన పరిస్థితి అప్పుడప్పుడు ఉండబోతుంది ఇలాంటి కాల సమయంలో మీరు ఏ దేన్ని స్వీకరించకుండా అంటే పొగర్తలకు దూరంగా ఉండడం అనడం వద్దు అనిపించుకోవడం వద్దు మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి శని భగవాన్ యొక్క ఆశీల వలన వాళ్ళ పని వాళ్ళు చేసుకునే ప్రయత్నం అవుతుంది లేకపోతే వాళ్ళు వాళ్ళ పని మానేసి మీ చుట్టూ తిరుగుతూ మీ దగ్గర నుంచి వీటన్నింటినీ పొందాలని ఎదురు చూస్తున్నారు తస్మాత్ జాగ్రత్త అర్ధాస్తమ రాహు మీరు ఎంత మంచి చేయాలని మీరు కోరుకుంటారో మీతో ఎవరైతే బాగా సహాయం పొంది ఉంటారో మీ యొక్క సలహాలు ఎవరైతే బాగా పాటించుంటారో మీ దగ్గర సమయం లేదు మీ దగ్గర ధనం అయిపోయింది అని క్షణం తెలుసుకోగానే అందరూ దూరం అయిపోయి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేస్తూ వాళ్ళే మిమ్మల్ని ఏలెత్తి చూపించే పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంతవరకు కొన్నిటిని క్లుప్తంగా ఉంచుకోండి ఎలాంటి అంతర్గత విషయాలు చర్చలు ధనపరమైనటువంటివి ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి మీ వ్యక్తిగత వ్యవహారాలను ఎవరితో చర్చించకపోవడమే మంచిది ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ దయచేసి కొన్ని ఫార్వర్డ్ చేయొద్దు అది నిజమని తెలిసినను ఇలాంటి కాల సమయంలో చేయొద్దు ఈ రాహు మాయాకారకుడు అవ్వడం వలన అంటే వీరు పంపించిన ఫార్వర్డ్ నేను చేయడం వలన నేను దాన్ని క్లిక్ చేయడం వలన నా అకౌంట్లో డబ్బులు పోయాయి అని చెప్పి కొందరు మీ పైన నిందలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు తస్మాత్ జాగ్రత్త సంతాన స్థానంలో భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి పిల్లల యొక్క కెరియర్ని తీర్చిదిద్దిద్దాలి క్రీడారంగంలో కానీ సినిమా రంగాల్లో కానీ సమాజంలో మోరల్ యాక్టివిటీస్ కానీ మోరల్గా ఉండబడినటువంటి కార్యక్రమాలు తీర్చిదిద్దాలని మీ కోరిక నెరవేరబోతుంది అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి ఎటువైపు వెళ్తుందో ఇంత ఖర్చులు పెడుతున్నాను వీళ్ళు ఏమవుతుందో అని చెప్పి కొద్దిపాటి అభద్రత కూడా ఉంటుంది కనుక పిల్లలకు ఇష్టమైనటువంటి చదువులే చదివించండి మీ కోరికలు తీర్చుకోవడం కోసం వాళ్ళను ఫ్యాషన్ రంగంలో డాక్టరేట్ రంగంలో ఇంకో రంగంలో ప్రయత్నం చేసిన సమయం ధనం వృధా అవ్వడమే కాకుండా మీరు ఇబ్బంది పడతారు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి సప్తమ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో బుధుడితో కలిపి సంచారం చేయడం అక్కడే శుక్రుడు ఉండడం వల్ల విలాసవంతమైన జీవితానికి స్వాగతం పలకడం ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేయడం విజయాన్ని సాధించడం అన్నింట విజయం నూతన గృహాలు వాహనాలు బంగారు ఆభరణాలు నూతన వస్త్రాలు క్రయ విక్రయాలు మీ సొంతం అని చెప్పి గమనించాలి